హాయ్ ఎవ్రీవన్, మరి ఈరోజు తెలంగాణ ఏపీ సంబంధించి DSC TET update చూస్తే, ముందుగా మన ఛానల్ను తొలిసారి చూస్తున్న మన డిఈడి బీఈడి మిత్రులందరూ మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక టెట్ సంబంధించి మొత్తం ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో మరి తెలంగాణలో 1,83,000 అప్లికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నిన్న నైట్ మనం వీడియోలో చెప్పడం జరిగింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు మొత్తం 1,83,653 దరఖాస్తులు అందాయి. దరఖాస్తుల గడువు ఏప్రిల్ 30 అర్ధరాత్రి 12 గంటల వరకు ముగిసింది, అంటే 12 గంటలకు ముగిసింది. దరఖాస్తులు ఈసారి 1,50,000 అంటే 1.50 లక్షలు దాటకపోవచ్చని విదేశాఖ వర్గాలు అంచనా వేయగా చివరి 30 గంటలు ఏకంగా 50,000 వరకు అందాయి. అందులోనూ చివరి 2 గంటల్లో 18,492 మంది దరఖాస్తు చేశారు. అంటే ఏప్రిల్ 30 రాత్రి 10 గంటల వరకు 1,65,000 ఉంటే మరి 12 గంటల వరకు మరొక 18,492 మంది అప్లై చేయడంతో మొత్తంగా అయితే మరి 1,83,000 అప్లికేషన్ రావడం జరిగింది. మరి వారిలో రెండు పేపర్లు, అందులో సంబంధించి పేపర్ 1 సంబంధించి 63,261 మంది, పేపర్ 2 సంబంధించి 1,20,392 మంది దరఖాస్తు చేశారు. వారిలో రెండు పేపర్లు అంటే పేపర్ 1 ప్లస్ పేపర్ 2 చేసిన వారు 15,000 మంది వరకు ఉన్నారు. మరి జనవరిలో నిర్వహించిన టెట్కు 2,75,775 మంది దరఖాస్తు చేసుకున్నారు. అలాగే మరి 2024 సంబంధించి DSC కంటే ముందు జరిగిన టెట్ సంబంధించి మేలో 2,84,000 మంది అప్లై చేసుకున్నారు. అంటే ఈసారి 92,122 మంది దరఖాస్తు తగ్గాయి. ఇప్పటికే ఎస్జిటిలుగా పనిచేస్తున్న వాళ్ళు చాలామంది స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కోసం మళ్ళీ టెట్ దరఖాస్తు చేయడం విశేషం. అంటే ఎవరైతే ఎస్జిటి చేస్తున్నారో వాళ్ళందరూ మరి టెట్ పేపర్ 2 సంబంధించి అప్లై చేశారు. ఎందుకంటే ప్రమోషన్ కోసం కావచ్చు, ఫ్యూచర్ DSC కోసం కావచ్చు, లేదా పేపర్ 2 అప్లై చేయడం జరిగింది. ఆల్రెడీ మనం నిన్న డీటెయిల్స్గా రాత్రి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి మన జిల్లాల వారు కూడా 1-2 రోజులు మనకు రాగానే మనకు మరొక వీడియోలో మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక మొత్తంగా టెట్ సంబంధించి తెలంగాణ అప్లికేషన్ ప్రక్రియ ముగిసింది. ఇక ఎడిట్ ఆప్షన్ సంబంధించి మాత్రం మరి మనకు సంబంధించి 3వ తేదీ వరకు ఉంది కాబట్టి ఇలా ఫస్ట్ మన సెకండ్ కాబట్టి రేపు సాయంత్రం వరకు కూడా మనకు రేపు నైట్ వరకు కూడా ఎడిట్ ఆప్షన్ ఉంది. ఖచ్చితంగా అభ్యర్థులందరూ మరి ఎడిట్ ఆప్షన్ చేసుకోవాల్సింది. అంటే మిస్టేక్స్ ఉన్న వారు ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ చేసుకొని మళ్ళీ అప్లికేషన్ PDF రూపంలో సేవ్ చేసుకుంటే మనకు ఫ్యూచర్లో యూజ్ ఉంటుంది. ఇక మరొక అప్డేట్ వస్తే మరి ఏపీడీఏ సంబంధించి మరి ఆల్రెడీ ఏప్రిల్ 20న ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ నెల 15తో అప్లికేషన్ ప్రక్రియ ముగిసింది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ నాన్ లోకల్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఏపీడీఏ సంబంధించి మరి ఉమ్మడి రాష్ట్రం టెట్ కావచ్చు, కొత్త ఆంధ్రప్రదేశ్ టెట్ కావచ్చు, అలాగే సీటెట్ కావచ్చు, ఖచ్చితంగా క్వాలిఫై అయిన అభ్యర్థులందరూ కూడా మరి ఏపీడిఎస్లో అప్లై చేసి ఎక్కువ మార్కులు వచ్చే విధంగా అంటే ఆ అభ్యర్థితో పోటీ పడే విధంగా టాప్లో ఉంటే ఖచ్చితంగా 20% ఉంటే జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇక మరొక ముఖ్య విషయం మరి తెలంగాణ డైట్ సెట్ సంబంధించి కూడా మరి ఆల్రెడీ అప్లికేషన్ ప్రక్రియ మార్చి నుంచి స్టార్ట్ అయింది. మరి ఈ నెల 15 వరకు ఉంది. మే 20న ఎగ్జామ్ ఉంది. అలాగే మరి ఎడ్సెట్ సంబంధించి కూడా మే 20 వరకు ఉంది. జూన్ 1కి ఎగ్జామ్ ఉంది. కాబట్టి ఇవన్నీ మరి తెలియని అభ్యర్థులు ఉంటే వాళ్ళందరూ తెలుసుకొని అప్లై చేసుకోవాల్సిందే.
కోరడం జరుగుతుంది. ఇక తెలంగాణ సీఎంఓలో అధికారుల శాఖల మార్పులు. ఇందుకు సంబంధించి మనకు కావాల్సింది మరి విద్యాశాఖ సంబంధించి ఇన్ని రోజులు మాణిక్ రాజ్ సార్ ఉంటే మరి ఇప్పుడు అతన్ని బదిలీ చేసి ఈ శాఖ విద్యాశాఖ సంబంధించి శ్రీనివాసరాజు సీఎంఓ ముఖ్య కార్యదర్శి సీఎం సంబంధించి విద్య ఆర్అండ్బి రవాణా సంబంధించి శాఖలు అప్పచెప్పారు. ఇంకా మరొక అప్డేట్ వస్తే మరి మెదక్ జిల్లా సంబంధించి అర్హత సాధిద్దాం కొలువు కొడదాం ఇది సంబంధించి టెట్ సంబంధించి ఆల్రెడీ 2-3 రోజులకు సంబంధించి న్యూస్ బ్యాక్ ఇది ఒకసారి చూస్తే మరి వేకెన్సీ సంబంధించి జిల్లా వ్యాప్తంగా 901 ప్రభుత్వ పాఠశాలలు ఉండగా వాటిలో ఉన్నత పాఠశాలలు 146, ప్రాథమిక ఉన్నత అంటే యూపీఎస్ సంబంధించి 127, ప్రాథమిక పాఠశాలలు 628 ఉన్నాయి. మరి వాటిలో 95,000 పైచిలుకు విద్యార్థులు చదువుకుంటున్నారు. వీరికి 4,044 మంది ఉపాధ్యాయులు ఉండాల్సి ఉండగా 3,563 మంది మాత్రమే ఉన్నారు. ఇంకా 481 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నట్టు ఇవ్వడం జరిగింది. అలాగే జీవో 317లో భాగంగా స్థానికతలు అంటే ఇది 317 అంటే సంబంధం లేదు కాబట్టి, ఎందుకంటే ఇది 317 అనేది రద్దు, పూర్తిస్థాయిలో రద్దు చేయరు కాబట్టి ఆడ ఉన్న ఖాళీలు ఇవే ఉంటాయి కాబట్టి ఇక 481 టీచర్ పోస్ట్ ఖాళీగా ఉన్నాయని ఇవ్వడం జరిగింది మొత్తం ఓవరాల్గా మెదక్ జిల్లా సంబంధించి. ఇక టెట్ సంబంధించి మరొక పేపర్లో టెట్ దరఖాస్తులు 1,83,000 అని ఇవ్వడం జరిగింది. గత ఏడాదితో పోలిస్తే భారీ తగ్గిన అప్లికేషన్లు. మరి మన ఎందుకు తగ్గే అప్లికేషన్ ఆల్రెడీ మనం గత వారంలో డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఫీజు ఎక్కువ ఉండడం, DSC పైన క్లారిటీ లేకపోవడం ఒకటి, మరి సెంటర్ సంబంధించి దూరం దూరం వేయడం అదొక ప్రాబ్లం. ఖచ్చితంగా ఈసారి విద్యాశాఖ దృష్టికి మనం తీసుకోవడం జరిగింది. ఎగ్జామ్ జరిగే సమయంలో కూడా ఖచ్చితంగా మరి అంటే హాల్ టికెట్ వచ్చే సమయానికి కూడా మనకు జూన్ 9 హాల్ టికెట్ వస్తాయి కాబట్టి మనకు జూన్ 15 నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా హాల్ టికెట్ వచ్చే ముందు కూడా మరొకసారి కూడా న్యూస్ దృష్టికి తీసుకెళ్ళి మరి విద్యాశాఖ దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈసారి ఫస్ట్ ఆప్షన్ లేదా సెకండ్ ఆప్షన్ రెండు ఇట్లనే సెంటర్ కేటాయించే విధంగా మరి విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మనం కూడా కోరడం జరుగుతుంది. ఇంకా టెట్ సంబంధించి 1,83,653 దరఖాస్తులు వచ్చాయని ఇక్కడ టెట్ కన్వీనర్ రమేష్ తెలిపారు. మరి పేపర్ 1కు 63,261, పేపర్ 2కు 1,20,392. ఈ 1,20,000లో మ్యాథమెటిక్స్ అండ్ సోషల్ వేరు వేరు ఉంటాయి కాబట్టి మనకు 50,000 అవి 60,000 ఇవి వచ్చాయి. అంటే యావరేజ్గా మనకు 65,000 50,000 చొప్పున రావడం జరిగింది. పేపర్ 1 సంబంధించి 63,261. ఇందులో కూడా తెలుగు మీడియం మరి ఉర్దూ మీడియం కూడా వేరు వేరు ఉండడం జరిగింది. ఇక ఏప్రిల్ 15న ప్రారంభమైన టెట్ దరఖాస్తు గడువు బుధవారం అర్ధరాత్రితో ముగిసింది. జూన్ 15 నుంచి 30 మధ్యలో టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. మరి సంబంధించిన షెడ్యూల్ కూడా మన త్వరలో రానుంది. మరి జూన్ 15 నుంచి 30 వరకు 15 రోజుల గ్యాప్లో దాదాపు 10 నుంచి 12 రోజుల గ్యాప్లో మరి 33 జిల్లాల వారీగా ఎగ్జామ్ నిర్వహించనున్నారు. ఇక కాగా గత ఏడాదితో పోలిస్తే లక్ష పైగా అప్లికేషన్ తగ్గాయి. మరి 2024 టెట్ 2లో 2,75,750 మంది అప్లై చేసుకున్నారు. మరి గతంలో మరి DSC కంటే ముందు 2,84,000 మంది, DSC తర్వాత మరొక DSC వస్తుందని మరి అప్పుడు వార్తలు వచ్చిన నేపథ్యంలో ఎక్కువ మంది. ప్రతిసారి కూడా ఖచ్చితంగా DSC వచ్చే హోప్ ఉంటే DSC పైన క్లారిటీ లేదా DSC వార్తలు వస్తే టెట్ సంబంధించి ఎక్కువ మంది అప్లై చేస్తారు. ఇప్పుడు ఈ సమయంలో మరి DSC పైన క్లారిటీ లేకపోవడం, మరి ఫీజు పెంపు, టెట్ సంబంధించి కావచ్చు, మరి సెంటర్ సంబంధించి అన్ని వివాదాల వల్ల కొంచెం అప్లికేషన్ తగ్గాయని చెప్పవచ్చు. మరి గత 3 రోజుల నుంచి న్యూస్ వైరల్ కావడం చాలా మంది అప్లై కూడా చేశారు. కొంచెం అప్లికేషన్ పెరిగాయి గత 3 రోజులతో పోలిస్తే, మొత్తం గతంతో పోలిస్తే మాత్రం తగ్గాయి. ఖచ్చితంగా ఏదేమైనప్పటికీ మరి టెట్ గతంలో ఎక్కువ మంది క్వాలిఫై అయ్యారు కాబట్టి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో డిఈడి బీడీఎస్ 90% మంది ఇప్పటికే టెట్ అర్హత సాధించారు. కొంతమంది మరి ఆల్రెడీ ఎక్కువ స్కోర్ ఉన్న వాళ్ళు, కొంచెం తక్కువ స్కోర్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేశారు కాబట్టి మరి వాళ్ళ స్కోర్ కూడా ఈసారి పెంచే విధంగా అంటే పెంచుకునే విధంగా వాళ్ళు కూడా మరి ఎగ్జామ్స్ గతంతో పోలిస్తే ఒక మార్క్ పెరిగిన యూజ్ కాబట్టి, అంటే కాంపిటీషన్ అధికంగా ఉన్న జిల్లాలో టెట్ స్కోర్ కొంచెం వాళ్ళకు కూడా, అంటే DSC సరిగా రాయలేకపోయినా టెట్ మార్క్ ఉంటే ప్లస్ కాబట్టి మన అభ్యర్థులు ఆ విధంగా ప్రిపేర్ కావాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. ఇక ఇది ఈ రోజు వచ్చిన అప్డేట్. Thank you everyone.